శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి అక్కడ ఆ ఋషులు ఏర్పరిచిన నావని అధిరోహించి గంగకి ఆ దక్షిణ తీరానికి చేరుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి అడవి చాలా భయంకరంగా ఉంది. అక్కడ అనేక రకాలైనటువంటి క్రూర జంతువులు, ఈ కీచురాళ్ల రొదలు, వృక్షాలు, కీకారణ్యంలాగా ఉంది. అది అది ఏమాత్రం చూడటానికి ఆ సరిగ్గా లేదు అటువంటి వనం. అప్పుడు అది చూసి ఆయన వాళ్ళు ఏమిటి ఈ విధంగా ఉంది ఈ వనం అని అంటే, ఆయన ఇది ఈ కథ చెప్పాలి విను. పూర్వం వృత్రుడు ఆ ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించినప్పుడు ఆయనకి ఆ శరీరానికి మలము కరుషము ఇవన్నీ అంటినాయి. వాటిని ఆ ఋషులంతా కలిసి వచ్చి వాటిని శుభ్రంగా ఆ ఇంద్రుడితో స్నానం చేయించి ఆ దాన్నంతా నిర్మూలించారు. ఆ ఆ మల మల అది కరుషము ఆ అవన్నీ మలం అవన్నీ ఆ దేశంలో పడ్డాయి కాబట్టి ఇంద్రుడు సంతోషించి ఆ దేశానికి మలదం కరుషం అనే దేశాలనే పేరుగా ఉంటాయి అని వాటిని అనుగ్రహించి ఆ పేర్లు పెట్టాడు. అవి చాలా సుభిక్షంగా ఉన్నాయి. చాలా కాలం పాటు చాలా కాలం పాటు సుభిక్షంగా ఉన్నాయి. అక్కడ ప్రజలంతా సుఖపడుతూ ఉండేవాళ్ళు. కానీ కొంతకాలానికి అక్కడ ఆ వనంలో తాటక అనేటటువంటి ఒక ఆ యక్షిణి, ఆవిడికి వెయ్యి ఏనుగుల బలం ఉంది. ఆవిడ ఆ వనంలో ప్రవేశించింది. అక్కడి నుంచి ఈ వనానికి దుస్థితి ఏర్పడింది. ఇదిగో ఇప్పుడు ఈ విధమైనటువంటి ఆ ప్రవేశించడానికి కూడా వీలు లేనటువంటి ఘోరమైన దుస్థితిలో ఈ వనం ఉన్నది. అంటే ఇంద్రుడు అనుగ్రహించి ఒకప్పుడు సుభిక్షంగా ఉన్న దేశం ఇప్పుడు ఇలా మారిపోయి తాటక వల్ల మారిపోవటానికి కారణం ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే ఇది ప్రకృతిలో సహజంగా జరిగేటటువంటి పరిణామమే. మరి ఒకప్పుడు కృతయుగం ఉంది, అద్భుతమైన యుగం. అందులో కృతయుగంలో అటు ప్రకృతిలో కానీ ఇటు మానవుల్లో కానీ ప్రాణుల్లో కానీ దేంట్లోనూ ఈషన్ మాత్రం కూడా దోషం అనేది లేదు. ఆ యుగం చాలా చక్కటి పవిత్రమైన యుగం. ఏది ఎలా జరగాలో అలా జరిగింది. దాని తర్వాత త్రేతాయుగం, త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం, ద్వాపర యుగం తర్వాత ఇప్పుడు కలియుగం ప్రవేశించినాయి కదా. అంటే క్రమక్రమంగా కొంత అందులో ఆ దుష్టభావాలు చేరి తమో గుణం రజోగుణం బాగా ప్రబలి ప్రకృతిలో ఇటువంటి స్థితి వస్తుంది. ఇది ఆ పరమాత్మ సృష్టిలోనే ఉన్నది. ఇది దీనికి శంకర భగవత్పాదులు ఇది మానవ మానవకృతమైనటువంటి దోషమే అని చెప్తూ గీతా భాష్య మొదట్లోనే ఒక చక్కటి మాటని సెలవిచ్చారు. ఏమన్నారంటే, దీర్ఘేణ కాలేన అనుష్ఠాతృణాం కామోద్భవాత్ హీయమాన వివేక విజ్ఞాన హేతుకేన అధర్మేణ అభిభూయమానే ధర్మే ప్రవర్ధమానే అధర్మే జగతః స్థితిం పరిపిపాలయిషు సహ ఆదికర్త నారాయణాఖ్యో విష్ణు భౌమస్య బ్రహ్మణః బ్రాహ్మణత్వస్య రక్షణార్థం దేవక్యాం వసుదేవస్య అంశేన కృష్ణ సంబభూవ అని గీతా భాష్యంలో చెప్పారు. అది మిగతా చోట్ల కూడా ఇక్కడ శ్రీరామ దశరథాంశేన శ్రీరామ కిల సంబభూవ అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఏమి, అనుష్ఠాతలలో అనుసరించే వాళ్ళల్లో కృతయుగంలో విధింపబడినటువంటి ధర్మాన్ని రాను రాను క్రమక్రమంగా అనుసరించే వాళ్ళల్లో ఆ ఆ కామోద్భవాతు వాళ్ళలో కోరికలు అభివృ బాగా పెరిగిపోవటం వలన ధర్మం అధర్మ అధర్మం చేత అణిచివేయబడటం వలన, ఈ రెండు కారణాల వలన మానవుల్లో ఈ విధమైనటువంటి ఆ దుస్థితి ఏర్పడితే దీన్ని సరిచేయటానికి మళ్ళీ ఆ పరమాత్మే తన అంశతో పూర్ణాంశతో ఆవిర్భవిస్తాడు, అవతారం ధరిస్తాడు అని ఇది కారణం దానికి. ఇది శంకర భగవత్పాదులు చెప్పినటువంటి కారణం. ఇది ప్రకృతిలో ఉన్నది, ఇది పరమాత్మ నిర్దేశించిందే అని మనం చెప్పుకోవాలి. అటువంటప్పుడు ఆ మరి కొంతకాలానికి ఇక్కడ సుభిక్షంగా ఉన్న మలద కరుష దేశాల్లో ఇవి ఇప్పుడు చాలా ఘోరమైన స్థితికి చేరుకోవటానికి కారణం ఆ ఎవరు, యక్షి, యక్షిణి. ఆవిడ కామరూపిణి, ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించగలదు, వెయ్యి ఏనుగుల బలం కలదు. తాటక ఆవిడ పేరు. ఆవిడ ఇక్కడ నివసించడం మొదలుపెట్టింది. అతయేవ చ గంతవ్యం తాటకాయవ తాటకాయాహ వనం యతః. అందుకే ఆ తాటకని అక్కడి నుంచి పంపించి వేయడానికే, ఆవిడ్ని సంహరించటానికే మనం ఇక్కడి నుంచి తాటకావనానికి వెళ్ళాలి అన్నాడు విశ్వామిత్రుడు. ఆవిడ స్త్రీ అని నువ్వు ఏమీ కూడా అనుమానించాల్సిన అవసరం లేదు అని కూడా విశ్వామిత్రుడు హామీ ఇచ్చాడు. రాముడు ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది. రాముడు తాటకని, శ్రీరామ నువ్వు తాటకని సంహరించు అని ఆయన చెప్పాడు. అంటే ధర్మరక్షణ కోసం, వేద ధర్మ రక్షణ ధర్మాన్ని రక్షించడం కోసం పరమాత్మ తాను శ్రీరాముడిగా అవతరించి ఆ రక్షణ కార్యక్రమంలో మొట్టమొదటిగా తాటకని సంహరించటం అనే కార్యక్రమంతో ప్రారంభమైంది. తాటక స్త్రీ. ఇదే విధంగా మనం గమనిస్తే కృష్ణావతారంలో కూడా కృష్ణ పరమాత్మ పూతనని సంహరించాడు. పూతన స్త్రీ. ఏమిటి ఈ రెండు అవతారాల్లోనూ ఇద్దరూ కూడా, రామకృష్ణులు ఇద్దరూ కూడా ఆ స్త్రీలను సంహరించటం అని అంటే ఇందులో ఏమైనా ప్రత్యేకత ఉందా అంటే ఉండొచ్చును, ఉండకపోవచ్చును. కానీ మనం ఒక భావాన్ని చెప్పుకుంటే అందులో ఏమీ దోషం ఉండదని భావించుకోవచ్చును కూడా. ఏమిటి అంటే మనం ప్రతి ప్రతి విషయాన్ని ఏ దృక్కోణంలో చూడాలి? అద్వైత దృక్పథంలోనే, దృక్కోణంలోనే చూడాలి. ఇంకా ఏ పద్ధతిలో, ఏ ఆలోచన విధానంలో చూడాలి అంటే మొత్తం ఉన్నది పరమాత్మే, మరొకటి లేదు. మరి ఈ కనిపించేదంతా ఏమిటి? ఆభాస. ఉన్నది బంగారమే. ఇవన్నీ ఆభరణ బంగారం బంగారంగా, అది ఇది దృష్టాంతంలో ద్వైతంలో ఇచ్చిన దృష్టాంతం కాబట్టి అది అంతే. బంగారమే కనపడలేదనుకోండి, అప్పుడేమవుతుంది? బంగారం ఎక్కడ కనపడుతుంది? ఆభరణాల్లో కనిపిస్తుంది. ఈ ఆభరణాలు ఆభాస, వీటి స్వరూపం బంగారం. ఆభాస ఎప్పుడు దానికి ఆభాసకి స్థితి స్థానము అంటూ జన్మ ఉన్న స్థితి ఇవి తాత్కాలికమే. అది స్థిరంగా ఉండే వస్తువు కాదు. స్థిరంగా ఉండేది ఒక్క స్వరూపమే స్థిరమైంది, మార్పు లేనిది. ఇవన్నీ మారిపోయేవే కాబట్టి అస్థిరమైనవే. మరి అలాంటప్పుడు ఈ కనిపించే జగత్తంతా అస్థిరమైందే కాబట్టి దీనికి స్వతంత్ర ప్రతిపత్తి లేదు. ఒక్క స్వతంత్ర స్థితి ఉన్నది పరమాత్మకే. మరి అలాంటప్పుడు ఈ ఈ కనిపిస్తూ ఉన్నటువంటి సృష్టిలో ఈ సత్స్వరూపమే శక్తి స్వరూపం. సత్ అంటే ఉన్నది, ఉన్న ఉన్న వస్తువు కాదు, ఉండటమే సత్ అంటే అని మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఆ ఉండటం అనే జ్ఞానం కలిగి ఉండటమే చిత్ అంటే. చిత్తులో ఏ విధమైన మార్పు ఉండదు. ఒక్కొక్కసారి మార్పులో ఆభాసలోనే అనేక రకాల మార్పులు కనిపిస్తుంటాయి. ఉన్న పరిస్థితి నుంచి కిందకి దిగజారటం కూడా కనిపిస్తుంది. ఇక్కడ సచ్చిత్తులకి స్త్రీ పురుష సంబంధం కల్పించబడింది, అది కూడా సృష్టిలో ఉన్నదే కాబట్టి సృష్టి జరగాలి అంటే స్త్రీ పురుష భావం ఉండాలి కాబట్టి ఇక్కడ స్త్రీలో ఆ విధమైనటువంటి దుష్ట భావనలు పేరుకుపోయినాయి కాబట్టి ఇక్కడ స్త్రీ అనేది కేవలం నిమిత్త మాత్రమే తప్ప ఆ భావనల్ని ఖండించడమే, భావనల్ని రూపుమావటమే పరమాత్మ యొక్క ఉద్దేశంగా గ్రహించాలి తప్ప స్త్రీ పురుష భేదం అనేటటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఇందులో బలవంతంగా ఆపాదించి వేరే ఆ దురర్థాలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉండదు. దాన్ని అంతటితో మనం వదిలేయవచ్చు. లోకంలో అది అలా జరుగుతూ ఉంటుంది, శిక్షిస్తున్నారు. ఇప్పుడు ఇక ఇటువంటి తాటకను నువ్వు వధించవయ్యా శ్రీరామ అని ఆదేశించాడు. ఎవరు అంటే విశ్వామిత్రుడు. ఆయన స్త్రీ అని నువ్వు ఆలోచించవద్దు అని చెప్పటానికి కూడా ఒక ఆ కారణం కూడా ఆయన చూపించాడు. ఏమిటా కారణం? పూర్వం ఇంద్రుడు మందర అనే స్త్రీని వధించాడయ్యా, దానికి ఒక ఉదాహరణ చూపిస్తున్నాడు. ఎందుకయ్యా అంటే ఆ మందర అనే ఒక రాక్షసి భూదేవిని కబళించడానికి ప్రయత్నించింది అని. అలాగే విష్ణుమూర్తి కూడా ఉశన అనే ఆ భార్గవుని, శుక్రుని తల్లిని సంహరించాడు. ఎందుకని అంటే ఆమె కూడా ఆ ఇంద్రాదుల్ని, దేవతల్ని సంహరించడానికి ప్రయత్నించింది కాబట్టి అది. కాబట్టి ఇప్పుడు ఏంటనమాట అంటే ఈ ఈ ధర్మోద్ధరణ అనే కార్యక్రమం ఎక్కడి నుంచి ప్రారంభం కావాలి అంటే తాటకా సంహారం దగ్గర నుంచి ప్రారంభం కావాలి. కాబట్టి వెంటనే నువ్వు తాటకను సంహరించు అని ఆజ్ఞాపించాడు విశ్వామిత్రుడు. అప్పుడు శ్రీరాముడు అంటున్నాడు, పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాద్ వచనం కౌశికస్యేతి కర్తవ్యం అవిశంకయా అనుశిష్టోస్మి అయోధ్యాయాం గురు మధ్యే మహాత్మనా పిత్రా దశరథేనాహం నావజ్ఞేయం హి తద్వచః సోహం పితుర్వచ శ్రుత్వా శాసనాత్ బ్రహ్మవాదినః కరిష్యామి న సందేహః తాటకావధమనుత్తమం గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవ చైవాప్రమేయస్య వచనం కర్తుముద్యతః. స్పష్టంగా శ్రీరామచంద్రుడు తన యొక్క కర్తవ్యాన్ని నిర్దేశించి తన ఉద్దేశాన్ని చెప్తున్నాడు. గోబ్రాహ్మణ హితార్థాయ, గోవులకి బ్రాహ్మణులకి, బ్రాహ్మణులు అంటే ఇక్కడ అర్థం బ్రహ్మనిష్టాపరులు. గోవులు అవి వేద స్వరూపం కాబట్టి, ధర్మస్వరూపం కాబట్టి, గో అంటే వేదం అని కూడా అర్థం ఉంది కాబట్టి గోబ్రాహ్మణ హితార్థాయ. ఇంకా రెండో ప్రయోజనం చెప్, దేశస్య అస్య సుఖాయ చ, ఈ దేశం మళ్ళీ పూర్వ వైభవాన్ని సంపాదించుకోవడానికి తవ చైవ అప్రమేయస్య, అప్రమేయమైనటువంటి మహిమాన్వితుడైనటువంటి నీ యొక్క మాట వలన, మాటని నేను కర్తుం ఉద్యతః, ఈ నీ నీవు చెప్పిన మాటని చే నిర్వహించడానికి ప్రయత్నిస్తున్నాను. అంతేకాదు పితుర్వచన నిర్దేశాత్, తండ్రి నన్ను ఈ విశ్వామిత్ర మహర్షి ఏం చెప్తే అది చేయను ఆయన అని నన్ను తండ్రి ఆజ్ఞాపించాడు. పైగా తండ్రి మాట అంటే నాకు పితుర్వచన గౌరవాత్, ఆయన ప్రారంభంలోనే ఉద్య తన యొక్క ఆ అవతార ఆ మహిమని ప్రదర్శించటానికి మొట్టమొదటి కార్యక్రమంలో శ్రీకారం చుట్టింది పితుర్వచన నిర్దేశాత్. పితృవచనం అంటే శ్రీ ఆయన శ్రీరామచంద్రుడికి అంత గౌరవం.
పితుర్వచన గౌరవాత్, పైగా గురువు వచనం కౌశికస్యేతి, పితృదేవో మాతృదేవో భవ పితృదేవో భవ గురుదేవో భవ. గురువు యొక్క ఆజ్ఞ అని కూడా నేను అనిశిష్ట, పైగా అయోధ్యలో నా గురు మధ్య మొత్తం సభాసదులందరి మధ్యలో నా తండ్రి నన్ను ఆజ్ఞాపించాడు కాబట్టి నేను నా తండ్రి యొక్క మాటని కాదని అనను. అప్పుడు పితుర్వచ శ్రుత్వా శాసనాత్ బ్రహ్మవాదిన కరిష్యామి న సందేహ తాటకావధముత్తమం అని ఆయన తాటకావధ చేస్తాను అని అన్నాడు. ఆ తర్వాత ఏం చేశాడు శ్రీరాముడు? వెంటనే తన పిడికిలితో ఆ ఈ పిడికిలితో ధనుస్సుని మధ్యలో పట్టుకున్నాడు. పట్టుకుని నారిని బిగించి ధనుష్టంకారం చేశాడు. చేసేసరికి ధనుష్టంకారం అంటే ఇది మామూలు సామాన్యమైన ఆ ధనువు కాదు, అది ఆ ధనుస్సు అంటే పరమాత్మ నుండి వెలువడిన ధనుస్సు అని దానికి భావం. అంతేగాని ఏదో మామూలు ధనుస్సు ఇవి దానికి అల్లిత్రాడు, దానికి ఎంత శబ్దం దూరం వెడుతుంది ఇలాంటివి కాదు ఇక్కడ. ఇది సృష్టిలో వెలువడిన మొట్టమొదటి ధ్వని, ఆ శబ్దాహ్వయమైన జ్యోతి. అది ఒక్కసారి ఏ వంక పెట్టుకుని ఆ శబ్దం ఇక్కడ జగ జగత్తంతా విస్తరిల్లింది. జగత్తంతా అంటే ఇక్కడ కావలసినంత ప్రదేశంలో విస్తరిల్లింది అంటే ఈ ధనుష్టంకారం నెపంగా పెట్టుకుని అది ఆయన ఆ ధనుస్సుని పట్టుకుని ధనుష్టంకారం చేశాడు. అది దిక్కులు పిక్కటిల్లేటటువంటి ధ్వని దాంట్లో నుంచి వచ్చింది. ఆ ధ్వనికి తాటకా వనవాసులందరూ భయకంపితులైపోయినారు. తాటక కూడా ఆ ధ్వనిని విన్నది. ఆమెకు మిక్కిలి కోపం వచ్చింది, ఆమెకు దిక్కు తోసలేదు. తాటకాచ సుసంక్రుద్ధ తేన శబ్దేన మోహిత, ఆవిడికి విపరీతమైన కోపం వచ్చింది. అసలు ఏమిటి శబ్దం, నేను ఇంతకు ముందు ఎప్పుడూ వినలేదే అని ఒక కొంతసేపు ఆవిడ మ్రాన్ పడిపోయి బుద్ధి పనిచేయక ఒక జడ పదార్థం అయిపోయి మోహితురాలైపోయి అలా నిశ్చేష్టురాలైపోయి ఉండిపోయింది. తం శబ్దం అభిధ్యాయ, ఆ శబ్దం వచ్చిన అది దుష్టశక్తి, దుష్టత్వంలో ఉన్న శక్తి. శక్తి ఎక్కడైనా ఒకటే, అది ఉపయోగించుకోవటంలో ఉంటుంది. తం శబ్దం అభిధ్యాయ, ఆ శబ్దాన్ని ఎదురుగా పెడుతూ రాక్షసీ క్రోధమూర్ఛిత శ్రుత్వా చాభ్యద్రవత్వేగాత్, వెంటనే విపరీతమైన వేగంతో ఆ శబ్దం వచ్చిన వైపుకే శబ్దం చేసిన వ్యక్తిని తరుముకుంటూ వెళ్ళింది. యత శబ్దో వినిసృత, అప్పుడు ఆమెను చూసి రాముడు లక్ష్మణుడితో చూపించి అంటున్నాడు, ఏనాం పశ్య దురాదర్శాం మాయా బల సమన్వితాం. మాయా అనే శబ్దం ప్రయోగిస్తోంది రామాయణం ఇక్కడ. ఈ బలమంతా మాయా.
ఇది నువ్వు ఉన్నదనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు, ఉంది అనుకుంటే ఏం చేయాలి? ఇదిగో ఇలాగ ఏనాం పశ్య, ఈవిడ్ని చూడు నాయనా లక్ష్మణ, ఈవిడ దురాధర్షాం, అసలు ఈవిడ్ని అణిచివేయటం చాలా కష్టం. వినివృత్తాం కరోమ్యద్య హృతకర్ణాగ్రనాసికాం, స్వామి వారికి ఆవిడ మీద జాలి కలిగింది. విశ్వామిత్రుడు ఊరికినే చెప్పలేదు, నువ్వు స్త్రీ అని అనుమానిస్తున్నావు కాబట్టి అనుమానించొద్దని ఆయన ముందే అన్నాడు. అయినా స్వామివారు అనుమానిస్తూనే ఉన్నాడు. లక్ష్మణ, దీన్ని నేను వెంటనే చంపను. ఈ వినివృత్తాం కరోమ్యద్య హృత కర్ణాగ్రనాసికాం, చెవులు నాసికని వినివృత్తాం, ఆ వాటిని ఖండించి పారేస్తాను అని నహ్యేనాముత్సహే హంతుం, ఈవిడ్ని చంపటానికి నాకు మనసు రావట్లేదు లక్ష్మణ. స్త్రీ స్వభావేన రక్షితాం, ఈవిడ స్త్రీ కదా పాపం ఎంతైనా అని ఇట్లా ఆ జాలిని చూపించటంలో అది ఏమి అంటే అవతల ఉన్న శక్తి యొక్క ఆ తీక్ష్ణత్వాన్ని చూపి ఇంకా దీనిని సంహరించటం తప్ప వేరే మార్గం లేదన్న పరిస్థితుల్లోనే స్వామి సంహరిస్తారు. కానీ అంత తేలిగ్గా ఆయనకి అన్నీ ఒకటే కాబట్టి ముందు ఒక అవకాశం ఇచ్చి అది మారితే మారొచ్చును కదా. అది ఉదారమైన ఆ కరుణా రసపూరితమైన బుద్ధి, అది పరమాత్మ యొక్క బుద్ధి అని రాముడు అంటూ ఉండగానే ఆవిడికి ఇవన్నీ పట్టవు. ఆవిడ ఏంటంటే అసలు ఆ విధమైన మూర్తి భవించిన క్రౌర్యం, తామసం, రోషం ఇవన్నీ ఆ లక్షణాలు, ఆ లక్షణాలు పోవాలి, అవి ఎక్కడున్నా ఖండించవలసిందే. గర్జిస్తూ ఆవిడేం చేసింది, రాముడి మీదకు దూకి విజృంభించుకుంటూ పరిగెత్తి వచ్చింది. ఆ వెంటనే విశ్వామిత్రుడు ఆయనకి భయం వేసింది అని హుంకరించాడు, ఏ రాకు అని చెప్పి ఈయన అడ్డం పడ్డాడు విశ్వామిత్రుడు. ఇంకా ముందుకెళ్ళి అడ్డం పడితే కథ రసాభాస అయిపోతుంది. ఆయన అనుకున్నది ఒకటే, అది జరిగేది ఇంకొకటి అయిపోతుంది. ఆయన అంతవరకే ఆగిపోయాడు. రామలక్ష్మణులకి శుభమగుగాక ఆయన మామూలు అంత మహర్షి కూడా ఆవిడ వచ్చి రామలక్ష్మణులకి ఎక్కడ అపకారం తలపెడుతుందో, ఇంత చిన్న వాళ్ళ ఒంటి మీద ఇంత చిన్న ఆ గాయమైనా ఇంత చిన్న గీత పడినా మళ్ళీ దశరథుడికి తాను సమాధానం చెప్పుకోవాలి కదా అనే భావం ఉన్నదో ఏమో, మనం ఏం మనం ఏం చెప్పగలం. ఆయనకి వెంటనే ఆవేశం వచ్చి ఆ ఆవిడ వచ్చి మీద పడకుండా హుంకరించి ఆపాడు. ఆపితే ఆపి వీళ్ళకి శుభాశీస్సులు కూడా పలికాడు. అప్పుడు అయినా సరే అప్పుడు తాటక ఏం చేసింది, వచ్చి వీళ్ళ మీద పడేదల్లా ఆగి ధూళిని వీళ్ళ మీదకి ఎగజిమ్మింది. ఎగజిమ్మితే ఆ ధూళి మొత్తం ఆ ప్రదేశం అంతా కమ్మేసింది. ఎవరు ఎవరికి కనపట్టలేదు, కళ్ళు కనపట్టలేదు. ఒక్క క్షణకాలం పాటు ఏమీ తోచని దుస్థితి అక్కడ ఏర్పడింది. ఆ తాటక మీద ఆ తాటక ఏం చేసింది, ఈ లోపల ధూళితో అంతా నింపి వాళ్ళ మీద రాళ్ల వాన కురిపించటం ప్రారంభించింది. రాముడు ఇంకా ఇక లాభం లేదులే అని చెప్పి కోపంతో బాణాలు ప్రయోగించి ఆ రాళ్లన్నీ ఆ గురువు గారి మీద, తమ మీద ఆ ప్రదేశం మీద పడకుండా రాళ్ళని బాణాలతో ఆ మళ్ళించి వెనక్కి కొట్టేశాడు. అలాగా అప్పుడు తాటక తర్వాత ఏం చేశాడు, ముక్కు ఆ లక్ష్మణుడు ఏం చేశాడు, తాటక బాహువుల్ని ఖండించాడు. స్వామివారేమో ఆవిడ ముక్కు చెవులు ఖండిస్తే ఆవిడేమో ఈ శిలావర్షం ధూళి వర్షం ఆవిడ కురిపిస్తుంటే అప్పుడు లక్ష్మణుడు దాన్ని కూడా నివారించటానికి ఆమె యొక్క బాహువుల్ని ఖండించాడు. ఆమె ముక్కు చెవుల్ని కూడా కోసేశాడు. అయినా ఆ స్థితిలో కూడా ఆవిడ రాళ్లవాన కురిపిస్తూనే ఉన్నది. ఇంకా ఇక ఈవిడిని ఆపటం సాధ్యం కాదని అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు శ్రీరాముడితో, ఈ మీద జాలి చూపు, అది మళ్ళీ ఆయనకు అవకాశంలో లభించింది. నువ్వేదో జాలి చూపించి చేతులు ఖండించి ముక్కు చెవులు ఖండించి పంపించేద్దాం, భయపెట్టి పంపిద్దాం అని అనుకుంటున్నావు, వద్దు. ఇంక ఇదిగో సంధ్యా సమయం రాబోతోంది, నువ్వు ఇంకా ఆ ఏమాత్రం ఆ నిర్లక్ష్యం చేయొద్దు. వధ్యతాం తావదేవైష పురా సంధ్యా ప్రవర్తతే రక్షాంసి సంధ్యాకాలేషు దుర్ధర్షాణి భవంతి వై అన్నాడు. రాక్షసులు సంధ్యాకాలం వచ్చేసరికి వాళ్ళకి బలం ఎక్కువ అవుతుందయ్యా, ఇంకా నువ్వు ఏమాత్రం ఆ ఆలోచించవద్దు. వెంటనే అప్పుడు శ్రీరాముడు ఏం చేశాడు, ఇంకా గురువు గారి మాట ఇంకా కాదంటాను, ఇంకా ఇంకా ఆవిడ మీద జాలి చూపించే అవకాశమే లేదు, ఇంకా అంతకంటే ఏం జాలి చూపిస్తాడు. ఆయన వెంటనే తాం ఆపతంతీం వేగేన విక్రాంతాం అశనీమివ, ఆపతంతి మీద పడిపోతుంది, అశని ఒక పెద్ద పిడుగులాగా వచ్చి మీద పడిపోతుంటే శరేణోరసి వివ్యాధ, ఒక్క బాణంతో ఆవిడ వక్షస్థలం మీద వివ్యాధ ప్రయోగించాడు. అది వెళ్ళి వక్షస్థలంలో దిగబడింది. సా పపాత, వెంటనే ఆవిడ ఒక మొదలు తరి నరికిన చెట్టులాగా కో పడిపోయింది, నేల మీద పడిపోయింది. పడిపోవటం పడిపోవటం ఒక్క రాముడి బాణం, ఒకటే బాణం, ఆ బాణ ఆ బాణపు దెబ్బకి కింద పడటం మమ రచ, వెంటనే ఆవిడ ప్రాణాలు విడిచిపెట్టేసింది. ఆ యక్షిణి నేల మీద పడి ప్రాణాలు విడిచిపెట్టింది. అప్పుడు దేవతలందరూ కూడా జయ జయ ధ్వానాలు చేసి విశ్వామిత్రుడికి అందరూ ఆ కృతజ్ఞతలు తెలిపారు, ఆయన్ని ప్రశంసించారు, రాముణ్ణి ప్రశంసించారు. ఈ విధంగా ఆ తాటకా సంహారం జరిగింది. మొట్టమొదట ధర్మ విజయం సంభవించింది. ఇక నుంచి ఇదే విధంగా చివరికి రామాయణం పూర్తిగా చివరికి వచ్చేసరికి ధర్మం మళ్ళీ పునః ప్రతిష్ఠితం అవుతుంది. అది సరే, అక్కడికి ఆ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత ఆ అప్పుడు వశిష్ఠ మహర్షి ఏమన్నాడు అంటే, నాయన ఇవాళ రాత్రికి మనం ఈ ఆశ్రమంలోనే ఉందాం, రేపు నా ఆశ్రమానికి వెళదాం అన్నాడు. సరే అని అందరూ అక్కడ విశ్రమించారు. ఈ విధంగా తాటకా సంహారాన్ని మనం పూర్తి చేసుకున్నాం. స్వస్తి.